Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. వరుసగా మూడో రోజు కూడా దిగి వచ్చిన బంగారం మరియు వెండి ధరలు. ఇక ఈరోజు మార్కెట్లో బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారానికి ముప్పై ఐదు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు రెండు వందల ఎనభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై నాలుగు వేల రెండు వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం ధరకు మూడు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని అరవై ఏడు వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధరకు వన్ గ్రాముకు వచ్చేసి ముప్పై ఎనిమిది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఏడు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు మూడు వందల నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై తొమ్మిది వేల నూట డెబ్బై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు మూడు వందల ఎనభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల ఎనభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని తొంభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.